Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
దేశంలో జాతీయ పార్టీల హవా రోజు రోజుకి తగ్గుతోంది. ఎక్కడికక్కడ ప్రాంతీయ పార్టీలు పుట్టుకొస్తున్నాయి. అస్సాంతో మొదలు పెడితే మొత్తం అసలు ఈ ప్రాంతీయ పార్టీల పుట్టుకకి కారణాలు ఏమనిపిస్తుంది మీకు?
మొట్టమొదట మనం పరిశీలిస్తే కేంద్రంలో ఉండేటటువంటి నాయకత్వం బలహీనపడినప్పుడు రాజకీయ పార్టీల్లో కానివ్వండి, ప్రభుత్వంలో కానివ్వండి, ఇటువంటి కలిపి మొక్కలన్నీ కూడా మహావృక్షాలు అయిపోతాయి. రెండవది, రాను రాను అభివృద్ధి చెందే కొద్దీ ప్రజల్లో ఆశ ఎక్కువ పెరుగుతుంది. మనం ఒకసారి చరిత్రని పరిశీలిస్తే స్వరాజ్యం వచ్చిన నాడు పాతిక కోట్ల జనాభా ఉన్న ఈ దేశానికి తినటానికి ఆహార ధాన్యాలు లేవు, కమ్యూనికేషన్, రోడ్లు ఏమీ మనకి లేవు. కాబట్టి ఆ రోజు ఏదో అది దొరికితే చాలు అనుకునే పరిస్థితి నుంచి మనం ఈవేళ ఈ స్థాయికి వచ్చాం. నూట ముప్పై కోట్ల జనాభాకి ఓ సంవత్సరం రెండు సంవత్సరాల్లో కరువు కాటకాలు ఏర్పడినా సరే ఆహార ధాన్యాల నిల్వలు మన దగ్గర ఉన్నాయి అనేటటువంటి పరిస్థితికి వచ్చాం. ఇదంతా సాధించిన అభివృద్ధియే. ముఖ్యంగా రాజకీయాల్లో ఉండేటటువంటి వాళ్ళ యొక్క దృక్పథం అధికారమే ఆఖరి మెట్టు అనేది ఎప్పుడైతే అయ్యిందో అక్కడితోటి పతనం ప్రారంభమవుతుంది. ఇది ఇంచుమించు పండిత్ జవహర్లాల్ నెహ్రూ అస్తమించిన తర్వాత ఈ పోకడ త్వరితగతిన వృద్ధి చెందింది. అందుకు కారణం చూస్తే అరవై నాలుగు అరవై ఐదులో ఆయన పోవటం, అరవై ఏడు ఎన్నికలు జరగటం, అరవై ఏడు ఎన్నికల్లో పార్టీకి మెజార్టీ వచ్చినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయినటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, నాలుగైదు రాష్ట్రాల్లో.
రెండు మూడు ఉదాహరణలు చెప్పండి.
ముఖ్యంగా ముందు యూపీ తీసుకుందాం. యూపీలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. అక్కడ యూపీలో ఆనాడు ముగ్గురు నాయకులు, కమలాపతి త్రిపాఠి, చంద్రభాను గుప్తా, చరణ్ సింగ్, ముగ్గురు కాంగ్రెస్. ముగ్గురికి మూడు వందల సీట్లు ఉన్నాయి అనేంత బలమైన నాయకులు వాళ్ళు.
ఈ ప్రతిపక్షాలు ఎలాగైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ వెంటనే మరి ఉండేవాళ్ళలో చంద్రభాను గుప్తా బలమైన నాయకుడు. ఆ తర్వాతే కమలాపతి త్రిపాఠి కానీ చరణ్ సింగ్ కానీ, తర్వాత చరణ్ సింగ్, తర్వాత కమలాపతి త్రిపాఠి. వెంటనే ప్రతిపక్షాలు తమకు ఉండే నూట యాభైయో ఎన్నో, అప్పుడు నాలుగు వందల ఎనభై ఐదు సీట్లు ఎన్నో మొత్తంతో చరణ్ సింగ్కి బిస్కెట్ వేశారు, నువ్వు వస్తే నిన్ను ముఖ్యమంత్రిని చేసేస్తామని. చరణ్ సింగ్తో వంద మంది కాంగ్రెస్ వాళ్ళు రావటంతో అక్కడ వెంటనే ఎస్విడి సంయుక్త విధాయక దళ్ అనేటటువంటి ప్రభుత్వం ఏర్పడింది బెంగాల్లో.
అది మొట్టమొదటి ప్రాంతీయ పార్టీ,
ప్రా ప్రాంతీయ ప్రాంతీయ పార్టీ అది కూటమి, స ప్రాంతీయ కూటమి.
ప్రాంతీయ కూటమి.
ఆ తర్వాతే బంగాల్లో కాంగ్రెస్కి మెజార్టీ వచ్చింది. అజయ్ ముఖర్జీ అనేటటువంటి రెండవ తరగతి నాయకుడు, ఆయనకి ముఖ్యమంత్రి అవ్వాలనే ఆశ పుట్టింది. మార్కిస్టులకి కొంత బలం వచ్చింది, మార్కిస్టులు జత కలిశారు. అజయ్ ముఖర్జీ ముఖ్యమంత్రి అయ్యాడు, జ్యోతి బసు హోమ్ మినిస్టర్ అయ్యాడు. ఈ రకంగా జరిగేటప్పటికీ అంటే ఆనాడు ఆ నెహ్రూ లాంటి నాయకత్వం లేకపోవటం, తమిళనాడులో డిఎంకే వచ్చింది. ఆ తర్వాత అరవై తొమ్మిది కాంగ్రెస్ చీలిక, డెబ్భై ఒకటి మధ్యంతర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అసలు తమిళనాడులో పోటీయే చేయలేదు అసెంబ్లీకి. ఇందిరాగాంధీ ఎంపీ సీట్ల కోసం మొత్తం రాష్ట్రాన్ని డిఎంకేకి తాకట్టు పెట్టేసింది. శివసేన అప్పటి వరకు మహారాష్ట్రలో కార్పొరేషన్ లెవెల్లో ఉండేటటువంటి ఒక యూనియన్ లాంటిది. అక్కడ ఎస్కే పార్టీలు వంటి దిగ్గజాలని కొట్టడానికి ఇందిరాగాంధీ శివసేనతో మిలాఖత్ అయిపోయింది. ఈ రకంగా రాజకీయ కాంక్ష పెరిగి ఈ కలిపి మొక్కలన్నింటినీ పెంచి పోషించారు. ఈవేళ అస్సాం అనే రాష్ట్రం ఏడు రాష్ట్రాలుగా విభజించబడింది. ఏడు చేసినా ఇంకొక ఏడు చేస్తే కూడా అక్కడ ఆందోళనలు రూపుమాపేటట్టు లేవు. ఈవేళ చూస్తే అస్సాం, అస్సాం గణ పరిషత్, బంగ్లా బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, ఒరిస్సాలో బిజు జనతాదళ్, అక్కడి నుంచి ఆంధ్రాలో మన రెండు పార్టీలు ఉన్నాయి మనకి తెలుసున్నవే, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, మొత్తం దేశమంతా కూడా ప్రాంతీయ ఎక్కడి నుంచి? ఇప్పుడు శరద్ పవార్ కాంగ్రెస్లోనే ఉండేవాడు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ అని పిలిచాడు. మమతా బెనర్జీ కాంగ్రెస్ నుంచే వచ్చింది. ఈ రకంగా ఇవి అన్నీ కూడా భవిష్యత్తులో ఒక ప్రమాదాన్ని సూచిస్తున్నాయి. మనం చరిత్రని అవగాహన చేసుకుంటే, చరిత్రని గమనిస్తే. అయితే సాధారణంగా ఈవేళ ఉండేటటువంటి రాజకీయాల్లో కూడా ఈ ఇవి మనం మాట్లాడేవి కూడా ఈ సోదంతా ఎందుకు అనేటటువంటి పరిస్థితి. ప్రపంచంలో అత్యంత అమెరికాతో ధీటుగా బలమైనటువంటిది సోవియట్ రష్యా. ముక్క చెక్కలైపోయింది. ఈవేళ ఆ సోవియట్ రష్యా నుంచి ముక్క అయిపోయినటువంటి వాళ్ళ మధ్యనే ఇవాళ యుద్ధంతో ఇటు రష్యా మొత్తం మట్టి అయిపోతుంది, ఇటు అది యుక్రెయిన్ అది రష్యాలో రాష్ట్రమే అయిపోతుంది.
ఉక్రెయిన్ ఉక్రెయిన్
మనం చూసాం మన కళ్ళ ఎదురకుండా. ఏంటి మన మధ్య మనకి తెలంగాణకి విభేదాలు చెప్పండి? అవే కులాలు, ఆడపిల్లల్ని ఇచ్చి పుచ్చుకుంటున్నాం, అదే భాష మనం మాట్లాడే తెలుగు భాషే మాట్లాడుతున్నాం, తెలుగు రాష్ట్రమే. అక్కడ కాపులు ఉన్నారు, ఇక్కడ కాపులు ఉన్నారు, అక్కడ కమ్మోళ్ళు ఉన్నారు, ఇక్కడ కమ్మోళ్ళు ఉన్నారు. ఎందుకు విడిపోయాం? రాజకీయ అధికారం కోసం. పచ్చని రాష్ట్రం రెండు ముక్క చెక్కలైపోయి ఈవేళ జాతీయ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ఉనికి లేకుండా అయిపోయింది ఈవేళ. లేకపోతే నలభై రెండు సీట్లతో ఉండేటటువంటి ఈ రాష్ట్రం ఎటు మొగ్గితే అటు అనేటటువంటి పరిస్థితి ఉండేది. జీవనదులు ఉన్నాయి, సారవంతమైన భూమి ఉంది, మానవ శక్తి ఉంది. అయినప్పటికీ కూడా ఈవేళ రెండు రాష్ట్రాలు కూడా కుక్కలు చింపిన విస్తరలా తయారైపోయినటువంటి పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ అస్సాం విషయానికి వస్తే అస్సాం ఏడు రాష్ట్రాల కింద విడిపోవడానికి ముందు అస్సాం సెవెన్ సిస్టర్స్ అనేదో మాట అప్పట్లో చెప్పేవారు.
సెవెన్ సిస్టర్స్ అంటారు ఈవేళకి కూడా.
సెవెన్ సిస్టర్స్ అంటారు అస్సాంని. అస్సాంకి ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలు అనే విషయం కంటే కూడా ఎక్కువ అక్కడ జాతుల ప్రాబల్యం వల్ల, అలాగే బోడో ఉద్యమం వల్ల, వీటి వల్ల ఎక్కువ నష్టం జరిగిందా?
మీకు కృష్ణకుమార్ గారు, ఉద్యమాలని రేపేవాళ్ళు ఒక సున్నితమైనటువంటి అంశాన్ని తీసుకుంటారు. అది భాష కావచ్చు. తమిళనాడు వాళ్ళు భాషని వాడారు, హిందీ భాషకి వ్యతిరేకంగా ఆర్యులు ద్రవిడులు అనేటటువంటి జాతి కింద విడదీసి అదేదో విదేశీ భాష అయినట్టు దాని మీద జనాన్ని రెచ్చగొట్టారు. మరి తెలంగాణ ఉద్యమం వచ్చేటప్పటికి
ఆత్మగౌరవం అని చెప్పి
ఇది వేరే దానికి దానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి.
తెలంగాణ వెనుకబాటుతనం, ఆత్మగౌరవం.
దానికి నిస్సందేహంగా తెలంగాణలో ఆ ప్రజల్ని ఆనాడు కేసీఆర్ రెచ్చగొట్టగలగటానికి కారణం ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి రాజకీయ నాయకత్వం. అక్కడ కేసీఆర్ని బలహీనపరచడానికి ఒక విజయరామారావు అనే ఆయన్ని తీసుకురావటం, అదే సామాజిక వర్గానికి కేసీఆర్ని తొక్కాలని చూడటం, పైగా అక్కడ పెరుగుతున్న శరవేగంగా పెరుగుతున్న హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటం కోసం అక్కడ స్థానికుల దగ్గర ఉన్న భూములన్నీ కూడా ఆ రేటుకే కొన్నారనుకోండి, కొనటం, తర్వాత అక్కడ ప్రాజెక్టులు నిర్మించటం, రూపాయికి కొన్నది వందకి అమ్మటం, దాంతో ఆంధ్రా వాళ్ళు మనని దోచుకున్నారు. ఈ ఒక సామాజిక వర్గం యొక్క భూదాహం, ధనదాహం ఈ సస్యశ్యామలమైనటువంటి రాష్ట్రాన్ని ముక్క చెక్కలు చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వనరులన్నింటినీ అమ్మేసి మొత్తం బోడిగుండు తిరుపతి గుండు కింద చేసేసి తీసుకెళ్ళి మొత్తం అంతా హైదరాబాద్లో పెట్టారు. ఈవేళ గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు చాలా ముందు చూపు ఉన్న విజనరీ నాయకులు అని కితాబు ఇవ్వటం. వాళ్ళు అక్కడ తొడపాసం పెడితే పారిపోయి వచ్చాం. ఈవేళ ఇక్కడ ఏముందంటే ఏ పరిశ్రమ లేదు, ఏమీ లేదు. ఆ పరిస్థితి స్వయంకృతం. చరిత్రని పరిశీలిస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేసేసిన తర్వాత ఇక్కడ అదే ప్రాసెస్ మొదలెట్టాం మనం. అభివృద్ధి చెందిన చోటే అభివృద్ధి చెందుతుంది. విదేశాల నుంచి ఎవరైనా పరిశ్రమ పెట్టడానికి వస్తే దక్షిణ భారతదేశంలో హైదరాబాద్ ఉంది, మద్రాసు ఉంది, అటువంటి పట్టణాలు ఉండగా వాళ్ళు వచ్చేసేసి దారి కూడా లేనటువంటి చోట మనం ఏదో రాజధాని పెట్టేస్తే వాళ్ళు వచ్చి పరిశ్రమలు పెట్టేస్తారా? మనం మన రాజమండ్రి వరకు పరిశీలిద్దాం. ఇంచుమించు నలభై సంవత్సరాలు అయింది వెంకటేశ్వర నగర్ అనేది ప్రకాష్ నగరం బిల్డింగ్ సొసైటీ వాళ్ళది ఏర్పడి. ఈవేళకి అక్కడ మొత్తం ఆ ఏరియా అంతా గృహ నిర్మాణం జరగలేదు. ఊరికి అతి దగ్గరలో ఉంది. అభివృద్ధి చెందటం అనేటటువంటిది కాలక్రమేణా చెందుతుంది. కానీ ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం అలాగే భారతదేశం మొత్తంలో ఈవేళ ఈ ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం రోజు రోజుకి ప్రబలటం అంటే రాబోయే పది ఇరవై సంవత్సరాల్లో భారతదేశం భారతదేశంగా ఉంటుందో లేదో అనేటటువంటి అనుమానం కూడా ఒక వంక పీడిస్తుంది.